రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ గుంటూరులో 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగింది. కడప జర్నలిస్టుల టీం అద్భుతమైన ప్రతిభతో రాష్ట్ర స్థాయిలో సత్తా చాటింది. గుంటూరు పోలీస్ గ్రౌండ్ నుంచి కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి కడప జర్నలిస్టులతో చిట్చాట్ ఇప్పుడు చూద్దాం.
అమరావతి క్రికెట్ టోర్నమెంట్ లో కడప విజయాన్ని సొంతం చేసుకుంది. సురేంద్ర యాదవ్ జిల్లా అధ్యక్షతన, రామసుబ్బారెడ్డి కెప్టెన్ గా ఈ విజయాన్ని 13 సంవత్సరాల కడప నిరీక్షణ తర్వాత విజయం సాధించింది. వీళ్ళ యొక్క ఆనందోత్సవాలు ఒక రేంజ్ లో ఉన్నాయి. ఒకసారి మాట్లాడదాం. ఏం అసలు మాస్టర్ చెప్పండి, ఎలా ఈ సెలబ్రేట్ చేసుకోబోతా ఉన్నారు?
మేమైతే చాలా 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 ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే 13 ఏళ్ల తర్వాత మొదటిసారి కడప జిల్లా ఈ విజయాన్ని సాధించినందుకు ప్రధానంగా మా గౌరవ సలహాదారుడు శ్రీనాథ్ రెడ్డికి, రమణారెడ్డి గారికి, మా కెప్టెన్ ప్రధానంగా సుబ్బారెడ్డికి, అలాగే మా మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ పఠాన్కి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే దాదాపు చాలా ఏళ్ల నుంచి కడప టీం అంటే చాలా దూరంగా సెమీస్ కూడా చేరుకోకుండా చేరిన దాఖలాలు వెళ్ళిపోయినారు. ఈ రోజు అందరికీ కనువిప్పు కలిగేలా ఒక పెద్ద విజయాన్ని సాధించి కడప జిల్లా ప్రజానికానికి, కడప జిల్లా క్రీడాకారులకు ఈ విజయాన్ని వాళ్ళకు అంకితం చేస్తున్నాం. క్రీడాకారులు ప్రధానంగా ఈ క్రీడలో జేసాప్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దుర్గారావు గారిని స్మరించుకుంటూ గుంటూరులో జరిగినటువంటి ఈ టోర్నమెంట్ నిర్వహించిన ప్రతి ఒక్కరికి ప్రధానంగా మా కడప టీం తరపున ధన్యవాదాలు. అలాగే జిల్లా అధ్యక్షుడిగా నేనున్న సమయంలో మా కడప టీం మొదటిసారిగా కప్పు సాధించినందుకు వాళ్ళందరికీ నా తరపున ధన్యవాదాలు. అలాగే టీంకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్ర ఉపాధ్యక్షులు రమణారెడ్డి గారు ఉన్నారు. మొదటి నుంచి మీరు వైజాగ్ టోర్నమెంట్ నుంచి కూడా వస్తూ ఉన్నారు, దాదాపు 13 సంవత్సరాల నుంచి వస్తున్నారు. గతంలో కూడా ఒకసారి రన్నర్గా నిలిచినటువంటి చరిత్ర కడపకు ఉంది. ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు 13 సంవత్సరాల జర్నీని?
ఫస్ట్ దుర్గారావు అన్న గారి ఆశయం మేరకు ఆయన అన్ని జిల్లాల్లో కలపాలన్నటువంటి ఆశతో ఈ యొక్క అసోసియేషన్ పెట్టడం, దాంట్లో ప్రధానంగా అన్ని జిల్లాల నుంచి కూడా ప్రాతినిధ్యం వహించడానికి కృషి చేయడంలో కూడా శ్రీనాథ్ రెడ్డి కడప జిల్లా నుంచి మొట్టమొదటిసారిగా మనకు జేసాబ్కు పరిచయం చేసినారు. అప్పటి నుంచి కూడా మనం ఎప్పుడు కూడా తప్పకుండా ప్రతి ఈవెంట్లో జేసాబ్ చేసినటువంటి అదే రాష్ట్ర నాయకత్వం ఏ బాధ్యతను అప్పచెప్పినా కూడా మన జిల్లాలో ఒక పక్క నిర్వహిస్తూ మళ్ళీ ప్రతి ఒక్క పార్టిసిపేషన్లో మన పాత్ర అంటూ ఎప్పుడు కూడా మరిచిపోకుండా నిర్వాహకులకు మన సహాయ సహకారాలు అందిస్తూ వస్తూ ఉన్నాం. అయితే మన టోర్నీలలో ఒక కాకినాడ టోర్నీ తప్ప మిగిలిన అన్ని టోర్నీలకు మనం వెళ్ళడం జరిగింది. అదొక టోర్నీ కొన్ని వ్యక్తిగత కారణాలు మనం జిల్లాలో పరిస్థితులలో పోలేకపోయాము. అయితే మిగతా అన్ని టోర్నీలలో కూడా పోయి గెలుపోటములను మనం అందరం కూడా రెండు సమానంగా స్వీకరిస్తూ గెలిచినప్పుడు ఆనందపడ్డాము, ఓడిపోయినప్పుడు ఓడిపోయామన్నటువంటి బాధ లేకుండా మనమందరం ఇక్కడ కలిసాం. అందరి జిల్లాల యొక్క జర్నలిస్టును కలిసాం, అందరి మిత్రులు మనం కలిసామన్నటువంటి ఒక స్నేహపూర్వక సంతోషంతో వెళ్ళిపోయేవారం. ఈ యొక్క జర్నీలో అనంతపూర్లో జరిగిన టోర్నీలో మనం రన్నరప్ సాధించాం. ఫైనల్ మొదటిసారిగా చేరి తర్వాత రెండో ఫైనల్ ఇక్కడ జరిగింది. ఈ ఫైనల్లో ఏ విధంగా అయితే ఆర్సీబీ 19 సంవత్సరాలు వెయిట్ చేసిందో అట్లా మనం కూడా 13 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. నిన్న ఆర్సీబీ కోహ్లీకి ఎట్లా బహుమానం ఇచ్చామో ఈరోజు మన కడప జిల్లా జేసాబ్కి ఆతిథ్యం ఇచ్చినటువంటి ఎంటర్ చేసినటువంటి శ్రీనాథ్ రెడ్డికి ఈ కప్పును మేమందరం కూడా మా టీం సభ్యులందరూ ప్రదానం చేస్తున్నాం. అందుకు చాలా సంతోషంగా ఉంది. గుంటూరులో బాగా విజయవంతంగా నిర్వహించినటువంటి మా మిత్రులు రామకృష్ణ అన్న కానీ, వెంకటేష్ అన్న మరియు ఉదయ్ అండ్ రాజేష్ వాళ్ళందరికీ మా యొక్క కడప జేసాబ్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కడప విజయానికి టీమును సన్నద్ధం చేసి ఏ సమయంలో ఏ ఫీల్డర్ని ఎక్కడ పెట్టాలి, ఏ సమయంలో ఏ బౌలర్ను దింపాలి, పరుగుల వరద పాలించే ఆ బ్యాట్స్మెన్ను ఏ స్థానంలో పంపాలన్నటువంటి వ్యూహాత్మకమైనటువంటి కెప్టెన్ రామసుబ్బారెడ్డిని అడుగుదాం. రామసుబ్బారెడ్డి గారు, ఎలా ఈ జర్నీలో ఈ విజయానికి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకోబోతా ఉన్నారు? ఈ విజయానికి వెనక ఏదైనా కృషి జరిగిందా?
మాకు 10 ఏళ్ల కృషి అండి ఇది. 10 ఏళ్ల నుంచి టోర్నమెంట్లో విజయం కోసం ఆరాటపడుతూ ఉన్నాము. చాలాసార్లు విజయానికి దగ్గరకు వచ్చా కూడా ఎప్పుడు కూడా విజయం దక్కలేదు. ఈసారి కూడా కడప తరపున మహానాడులో పార్టిసిపేట్ చేస్తూ ఎటువంటి ప్రాక్టీస్ లేకపోయినా మా ప్లేయర్స్ ఎంతో అద్భుతంగా ప్రతిభ కనబరిచారు. ముఖ్యంగా పఠాన్ అయితే ఏమి, శేషు, భాస్కర్, ఇంకా మిగతా వాళ్ళు అయితే ఏమి అద్భుతంగా బౌలింగు, బ్యాటింగ్లో రాణించారు. అదే కాకుండా ఎన్నో ఏళ్ళుగా కడప జిల్లాకు కప్పు లేకపోవడం, అదే కసితో పనిచేశారు. కేవలం ఇంజూర్ అవుతున్నా కూడా కప్పు సాధించాలనే ఉద్దేశంతో కడప జట్టు సభ్యులు సమిష్టిగా కృషి చేశాం, విజయం సాధించాం.
మధు, మీరు చెప్పండి, 49 పరుగుల వద్ద ఒక పరుగు చేసే క్రమంలో మిస్ అయింది, ఎలా ఫీల్ అయినారు?
చాలా మిస్ అయ్యాను, 50 పోయిందని. అదేవిధంగా నేను ఇక్కడికి వచ్చింది వేరు, నేను అనుకున్నది వేరు. కానీ వచ్చిన దానికి బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చేశా. అన్ని మ్యాచ్లు కూడా చేశాను. అన్న చేసన్న పిలుస్తానే అప్పటికప్పటికి నేను బయలుదేరేసి బస్సుకు వచ్చాను. నన్ను అన్నకు ముందుగా thanks చెప్పాలి చేసన్నకి. అదేవిధంగా సుబ్బారెడ్డి అన్న కూడా నా మీద చాలా నమ్మకంతో ప్రతిసారి మధుబ్రో నూరా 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 అని చాలా ఎంకరేజ్మెంట్ మా కెప్టెన్ చాలా చేశాడు. సో ఈ అవకాశం ఇచ్చిన సుబ్బారెడ్డి అన్న కెప్టెన్ అన్న గారికి నా thanks, కృతజ్ఞతలు.
కడప బౌలింగ్ దళం భాస్కరు, శేషు, పఠాను, మధుతో పాటు వీళ్ళు బౌలింగ్ దళం అసలు ప్రత్యర్థులకు వీళ్ళ యొక్క బాల్స్ వేస్తే చుక్కలు కనిపించేటివి. ఈ సందర్భంలో శేషు ఉన్నాడు, మాట్లాడండి. అసలు ఎన్ని టోర్నమెంట్లకు హాజరయ్యారు మీరు? ఈ టోర్నమెంట్ను ప్రత్యేకంగా ఏమన్నా ఉందా?
నేను గత 3 టోర్నమెంట్ నుంచి ఇట్లా హాజరవుతున్నానండి. కానీ ఈ టోర్నమెంట్ మరి ఖచ్చితంగా మన కడపకి ఖచ్చితంగా తీసుకెళ్లాలని చెప్పి చాలా కఠినంగా అంత బౌలింగ్ చాలా ప్రాక్టీస్ చేసాము. ఉదయం కొంచెం ఇబ్బందిగా అనిపించింది. మొదటి ఉదయం ఆడి మళ్ళీ మధ్యాహ్నం కూడా ఆడాలంటే 18 ఓవర్లు అని అన్నారు, కానీ తగ్గించి మంచి బాగా చేశారు. కానీ మా ఫస్ట్ ఫేస్ బౌలర్ మా పిచ్ మాత్రం బాగా బౌలింగ్ అనుకూలించింది సార్.
ఓకే, చిత్తూరు టీము గతంలో కూడా బాగా విజయాలు చేకూర్చింది కదా, అలాంటి చిత్తూరు టీం మీద లాస్ట్ ఫైనల్ మ్యాచ్ పడుతుంది ఎలా ఫీల్ అయ్యారు?
మేము ఫస్ట్ వాళ్ళతోనే ఆడాలని ఫిక్స్ అయినాం సార్. ఫస్ట్ మనం ఎంటర్ అయినప్పుడు వాళ్ళతో చిత్తూరు టీం మనం ఫస్ట్ మనం ఒకసారి జరిగినప్పుడు మనం రన్నర్స్ అప్పుడు మనం జరిగింది. ఈసారి ఖచ్చితంగా కప్పు మందే అని ఫిక్స్ అయిపోయినాం మేము. అది కొంచెం ఆనందంగా కొంచెం
గతంలో ఏదైతే చిత్తూరు మీద కలిగినటువంటి ఓటమికి ప్రతీకారం తీర్చుకున్నట్లయింది, కానీ ఆటలో ఇవన్నీ సర్వసాధారణమే గెలుపోవటంలో. అయితే ఈసారి మాత్రం కప్పు తీసుకొని కడప జర్నలిస్టులకి కడప జేసాఫ్ టీం యొక్క సత్తా చాటాలని ప్రయత్నం చేశామని చెప్తా ఉన్నారు. అసలు కడప టీం పేరు చెప్పగానే గుర్తొచ్చేటటువంటి పేరు ఈ టోర్నమెంట్ వరకు పఠాను. సెంచరీ చేయడంతో పాటు ఒక హాఫ్ సెంచరీ కూడా చేసి మ్యాన్ ఆఫ్ the సిరీస్గా కూడా ఎంపికైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పఠాన్ గారు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు ఈ మీ బెస్ట్ పర్ఫార్మెన్స్?
నాకు చాలా ఆనందంగా ఉంది. కడప జేసాప్ టీంలో నేను ఒక సభ్యునిగా ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది. ఇంకా ఈ టోర్నమెంట్లో నేను 2 హాఫ్ సెంచరీలు మరియు ఒక సెంచరీ చేయడం నాకు చాలా గర్వంగా ఉంది. ఇంకొక మరి చూస్తే కనుక మనము నేను చేసిన ప్రతిభ, నేను చేసిన నా ప్రదర్శన కారణంగా మా టీంకు ఉపయోగపడడం నాకు చాలా సంతోషం కలిగించింది. ఇలా చూసుకుంటే నాకు అవకాశం కల్పించిన జేసాప్కి, జేసాప్ రాష్ట్ర కమిటీకి మరియు జేసాప్ కడప టీంకు, ఇంకా ఆతిథ్యం ఇచ్చినటువంటి గుంటూరు జేసాప్ కమిటీ సభ్యులకు అందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మేము చాలా కష్టంగా ఉన్నాము, మేము కప్పు కొట్టాము, కప్పు కొట్టాము ముఖ్యమని వచ్చాము, ఈరోజు చేసాము. ఇంకా మా ప్రదర్శన కానీ ఇంకా మా విజయాన్ని ప్రజలకు చేర్చిన కేటీవీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కడప క్రీడాకారుల యొక్క మొదటి బ్యాట్స్మెన్, ఓపెనర్ బ్యాట్స్మెన్ ఉన్నారు. 50 సంవత్సరాలు అంటే 5 దశాబ్దాల వయసు దాటినా కానీ నవ యువకుడుగా పిచ్చుపై చెలరేగి ఆడాడు సురేష్ గారు, TV9 reporter. ఎలా ఫీల్ అవుతా ఉన్నారన్న మీరు?
నేను చాలా చాలా సంవత్సరాల నుంచి క్రికెట్ ఆడుతున్నామండి. మామూలుగా ఈ జర్నలిస్ట్ తరపున కూడా ప్రతి టోర్నమెంట్లో ఆడుతూ వస్తున్నాం. నాకు క్రికెట్ అంటే చాలా ఇంట్రెస్ట్. అందుకోసమై క్రికెట్ కోసం ఎంత దూరమైనా సరే, ఏమీ లేకపోయినా ఏం రాకపోయినా సరే క్రికెట్ కోసం ఎంత దూరమైనా రావడం జరిగింది. ఈ క్రికెట్ కోసం ఇక్కడికి వచ్చి ఈ టోర్నమెంట్ జరిపించడానికి ఇక్కడ ఉన్న ఆర్గనైజర్లందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ టోర్నమెంట్ చాలా బాగా జరిపారు. ఈ టోర్నమెంటుకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిన ఈ టోర్నమెంటు ఆర్గనైజర్లకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సో ఈ వయసులో ఉన్నా కానీ ఇప్పుడే ఇట్లా ఆడుతుంటే ఏజ్ ముఖ్యం కాదు, స్కిల్ ముఖ్యమని నిరూపించాడు సురేష్ అన్న. సో ఇంకా మున్ముందు ఇంకా రావాలని టోర్నమెంట్కి, ఈ జేషాప్కి రావాలని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకు thanks చెప్పుకుంటున్నాను.
చాలా గాయపడినప్పటికీ కూడా ఫీల్డింగ్ చేసే సందర్భంలో ఓపెనింగ్ ఎక్కి ఫైనల్ మ్యాచ్లో అద్భుతమైనటువంటి ప్రతిభ చూపాలి. కడప విజయమే తన లక్ష్యం తప్ప గాయాలు తమ విజయానికి అడ్డురావని సురేష్ గారు ఆడినటువంటి తీరు చాలా మందికి స్ఫూర్తిదాయకం. మాధవరెడ్డి గారు కడప జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఈయన కూడా సురేందర్తో పాటు కలిపి టీమును ముందుకు నడిపించడంలో కానీ వారికి కడప నుంచి వాళ్ళ యొక్క మొబిలైజేషన్ విషయంలో కానీ చాలా కృషి చేశారు. ఆ కృషికి తగ్గ ఫలితమే ఇవాళ కడప విజయ కేతనాన్ని ఎగరవేసింది. కడప కప్పును కడపకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది కడప జట్టు యొక్క విజయం తర్వాత ఆ యొక్క క్రీడాకారుల యొక్క మనోగతం. గుంటూరు పోలీస్ గ్రౌండ్ నుంచి భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, KTV.